Okay right, okay right.
264 అల్లుడు.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం భవనంలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే కొంతమంది మరిపెడకు సంబంధించిన జర్నలిస్టులు అయితే ఇక్కడ కలెక్టర్ కార్యాలయానికి రావడం అయితే జరిగింది. అసలు ప్రధాన కారణం ఏంది, ఈ జర్నలిస్టులు ఒక ముమ్మడిగా రావడంలో ఆ ప్రధాన అంశం ఏదనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి, ఏంటి, ఎందుకు రావడం, ఏంటి ప్రధాన కారణం ఏంటి?
మాకు ఇండ్ల గురించి వచ్చామండి.
గట్టిగా మాట.
మేము మరిపెడ జర్నలిస్టుము. మేము ప్రెస్ క్లబ్ పెట్టుకుని ఒక 30 మంది జర్నలిస్టులు వర్క్ చేస్తున్నాం, వర్కింగ్ జర్నలిస్టుగా ఉన్నాము. గతంలో మా మరిపెడ బంగ్లాలో 264 సర్వే నెంబర్లో ఒక 2 ఎకరాల 16 గుంటల భూమి ఉంది. దాంట్లో గతంలో 27 ఇండ్లను నిర్మాణం చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మిగిలిన ఖాళీ స్థలంలో మాకు ఇవ్వవలసిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకోవడం కోసం గ్రీవెన్స్కి వచ్చామండి.
ఏమన్నారు కలెక్టర్ గారు? మీ యొక్క బాధ సాధనలను పూర్తి స్థాయిలో విని మీకు వివరణ ఏమి ఇచ్చారు?
అందరికీ సమానం.
మాకు అందరికీ సమానంగా చూసుకుని విచారణ జరిపిన తర్వాత అందరికీ సమానంగా వచ్చేటట్టు చేస్తామని చెప్పి ఆర్డీఓ గారికి లెటర్ ట్రాన్స్ఫర్ చేశారు.
ప్రధానంగా అప్పుడు పాత వాళ్ళకి ఇచ్చినప్పుడు జియో ఏమైనా అమలు చేశారా? జియో ఉందా అప్పుడు జర్నలిస్టులకు సంబంధించింది?
బిలో పావర్టీ కింద ఇచ్చారు.
బిలో పావర్టీ కిందే ఇచ్చారండి. దాంతో ఆ ప్రకారమే మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరిగింది.
జర్నలిస్ట్ కూడా ప్రస్తుతానికైతే ఏం రాలేదు.
జర్నలిస్ట్ కోట
రండి, ముందుకు రండి, చెప్పండి ఏంటి పరిస్థితి?
ప్రస్తుతానికి జర్నలిస్ట్ కోటా అనేది సాధ్యపడలేదు అప్పుడున్న ప్రభుత్వంలో. జర్నలిస్ట్ కోటా కాకుండా బిలో పావర్టీ కింద ఇంతకుముందు వాళ్ళకు ల్యాండ్ సెటిల్ చేసి వాళ్ళకు అందులో గవర్నమెంట్ తరఫున ఇండ్లు కొంతమందికి ఇండ్లు కట్టించి ఇచ్చేది సీనియర్లకి. మిగతా వాళ్ళు కూడా సీనియర్లే, కాకపోతే అందరికీ ఇక్కడ సాధ్యపడలేదు కాబట్టి ఇప్పుడు ఉన్న జాగాలో మొత్తం మిగతా వాళ్ళందరికీ సమానంగా ఇవ్వాలని మా కోరిక.
అయితే గతంలో వీళ్ళకి ఇల్లు కట్టి ఇచ్చారు, ఇప్పుడు మీరు ల్యాండ్ అడుగుతున్నారా, సంబంధించి డబుల్ బెడ్రూమ్ కింద రావాల్సిన నిధులకు సంబంధించి అడుగుతున్నారు?
ఫస్ట్ ల్యాండ్ సెటిల్మెంట్ అయిన తర్వాత మనం డబుల్ బెడ్రూమ్ గురించి మనం ప్రతిపాదిస్తామని ఎమ్మెల్యే గారు చెప్పారు.
ప్రధానంగా ఇప్పుడు మీరు రావడం అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించిన దాని మీద వచ్చారు.
ఇండ్ల స్థలాల గురించి ఇచ్చిన తర్వాత ఇండ్ల స్థలాలు మన ప్రభుత్వం మాకు కేటాయించిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు మాకు భరోసా ఇచ్చారు అన్నట్టు, మీకు ఇండ్ల స్థలాలు కేటాయిస్తే నేను నా తరపున హౌసెస్ ఇప్పిస్తా అని చెప్పేసి మాకు హామీ కూడా ఇచ్చారు.
అంటే అక్కడ డిఎస్ రెడ్డి నాయక్ మాజీ ఎమ్మెల్యే గతంలో అక్కడ ఉండేవారు.
అవును,
అప్పుడు ఆ టైంలో ఎంతమంది జర్నలిస్టులకు మరిపెడకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు?
అప్పుడు 27 మొత్తం 27 ఇండ్లు ఇచ్చారు.
27
అందులో కొంతమంది బిలో పావర్టీ కాబట్టి కొంతమంది అవుటర్స్ కూడా ఉన్నారు, కొంతమంది ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది.
ఇప్పుడు ఓన్లీ మరిపెడకు సంబంధించిన వాళ్ళే ఇక్కడ జర్నలిస్టులు వచ్చారు, ఇంకా కొంతమంది వేరే సంబంధించిన
ఓన్లీ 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 మరిపెడకు సంబంధించిన వాళ్ళు మాత్రం వచ్చారు.
లేదు, మరిపెడ
ఎంతమంది ఉన్నారు?
మొత్తం ఇప్పుడు 30 మెంబర్స్ ఉన్నారు. ఇంకా
30 మెంబర్స్ ఉన్నారు. దీంట్లో అన్ని ఎస్టీ, ఎస్సీ, ఎస్టీకి
అన్నీ ఎస్టీ, ఎస్సీ,
అన్ని కులాలకు
సంబంధించిన ఏ
బీసీ అన్ని
సంబంధించిన,
సంఘానికి
కులాలు ఏది లేదు,
అన్ని సంఘాలకు సంబంధించిన
సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో ఉన్నారా?
పూర్తి స్థాయిలో ఉన్నాం. ఎస్టీ ఎస్సీ మేము వర్గీకరణ చేసి మేము మాట్లాడడం లేదు. మా అందరికీ కలెక్టర్ గారు సమానంగా అందరికీ అక్కడ వర్కింగ్ జర్నలిస్ట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమానంగా సెటిల్మెంట్ చేసి మాకు ల్యాండ్ అప్ చెప్తే మేము స్థానిక ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసుకొని మేము హౌస్ పర్మిషన్
అంతా ఒకటే. సమానం. ల్యాండ్ డబుల్ బెడ్రూమ్ తీసుకొని
అక్కడ గౌరవనీయులు రామచంద్ర నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం.
కోసం కోరుతున్నాం.
వాళ్ళపై కలిశారా? వాళ్ళు ఏమన్నారు?
వారు మాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా మాకు స్పందించి మాకు ల్యాండ్ సెటిల్ చేస్తే, నేను అధికారులు ల్యాండ్ సెటిల్ చేస్తే మీకు మేము 100% మీకు ఇల్లు ఇప్పిస్తాను.
ప్రభుత్వం కనుక
మాకు ఎలక్షన్ ముందు చెప్పారు, ఎలక్షన్ తర్వాత కూడా అదే మాట అన్నారు.
చివరికి ఇక్కడున్న రేవంత్ సర్కార్ ప్రభుత్వానికి మీ యొక్క సూచనలు ఏదో ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అనేక అంశాల మీద ఇబ్బందులు పడుతున్న పరిస్థితి జర్నలిస్టులు. ఇది ఒక ఇల్లే కాదు, మీకు సంబంధించిన అక్రిడేషన్కి సంబంధించి కమిటీ కూడా లేని పరిస్థితిలో ఉంది. ఆ మెరపడికి సంబంధించిన అక్రిడేషన్ హోల్డర్స్కే ఎక్కువ శాతం ఇల్లు కేటాయించాలని కూడా చెప్తున్న పరిస్థితి. దీన్ని ఎలా చూస్తారు?
మేము ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకొని మేమందరం చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరూ జీవనోపాధి కోసం కాకుండా ఒక బాధ్యతతో వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు. ఇందులో అందరికీ సమాన న్యాయం జరగాలని మా యొక్క కోరిక. అంతే తప్ప మేము అక్రిడేషన్ కార్డా లేదా అనేది మేము దాన్ని వర్గీకరించి మాట్లాడడం లేదు. ప్రభుత్వం ఎవరికి ఇచ్చినా మేము దానికి అంగీకరిస్తాం. వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరైనా ఉన్నా వాళ్ళని ఎంక్వైరీ చేసి విచారణ జరిపిన తర్వాత వాళ్ళకి సెటిల్ చేస్తే మేము సంతోషిస్తాం.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
వర్కింగ్ జర్నలిస్ట్ ఎక్కడ లోకల్ ఏవైతే ఉన్నారో స్థానికంగా వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో లేదో అని సంగతి తర్వాత అర్హులైన వారికే కేటాయిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు 15-20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. మేము కూడా చెప్పేది ఏంటంటే అక్రిడిటేషన్తో సంబంధం లేకుండా అనుభవానికి కొంచెం పెద్దపీట వేసి ఎవరైతే అనుభవంతో ఉన్నారో, అనుభవం గల ఉండి సమాజంలో గుర్తింపు ఉండి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుందని నా ఆలోచన.
పూర్తి స్థాయిలో అయితే మరిపెడకు సంబంధించిన నియోజకవర్గం సంబంధించి డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద మరిపెడ వస్తుంది. మరిపెడకు సంబంధించిన జర్నలిస్టులు అయితే కలెక్టర్ ఈ యొక్క కార్యాలయానికి రావడం అయితే జరిగింది. అయితే ప్రధానంగా ఆ ఉదయం 6, 7 ఆ సమయం నుంచి రాత్రి 10 గంటల వరకు జర్నలిస్టులు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన నిలబడుతున్న పరిస్థితి. వాళ్లకు ఉండడానికి ఇల్లు, దాంతోపాటు ఇంటి స్థలాన్ని కూడా కేటాయించాలని కలెక్టర్ ఆవరణకు వచ్చి కలెక్టర్ గారిని వినతి పత్రం కూడా అందించడం జరిగింది. గతంలో 26 నుంచి 27 మందికి కలెక్టర్గా ఆ రోజులు అంటే ఆ మాజీ ఎమ్మెల్యే డిఎస్ విజయనాయక్ చేతుల మీదుగా ఇచ్చిన పరిస్థితి. ఇంకా కొంత స్థలం అక్కడ ఉన్నది, గవర్నమెంట్ స్థలం కాబట్టి ఆ యొక్క స్థలాన్ని కూడా మాకు కేటాయిస్తే బాగుంటుందని ఇక్కడ మరిపెడకు సంబంధించిన జర్నలిస్టులు అయితే కోరుచున్న పరిస్థితి. ఇది కలెక్టర్ ఆవరణ నుంచి T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.